రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సంఘమిత్ర పాఠశాలలో శనివారం ముందస్తు బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు సాంప్రదాయ దుస్తులు ధరించి పాఠశాలకు హాజరయ్యారు. పాఠశాలలో ఉపాధ్యాయులతో కలిసి చిన్నారులు రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చారు. అనంతరం బతుకమ్మలను ఒక చోట చేర్చి ఉపాధ్యాయులు విద్యార్థులు కలిసి ఉత్సాహంగా బతుకమ్మ ఆటాడి పాడారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ తెలంగాణలోని అతిపెద్ద పూల పండుగ బతుకమ్మ పండుగ అని, తెలంగాణ ఆడపడుచులు ఎంతో ఇష్టంగా జరుపుకునే ఏకైక పండుగని అన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ పాఠశాల వేడుకలు నిర్వహించుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పంచభూతాల్లోన బతుకమ్మ, ఈ ప్రకృతి అంటేనే బతుకమ్మ. శ్రమజీవి చెమటల్లో బతుకమ్మ, ఈ మట్టి వాసన నిండా బతుకమ్మ. మాకు బతుకునిచ్చే మా అవ్వార బతుకమ్మ. గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెనకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే, పప్పు ముద్ద చెయ్యాలే, కుంకుమ బొట్లు పెట్టాలే, పల్యంలో పెట్టి మొక్క.
Good afternoon everyone. ఈరోజు మా సంఘమిత్ర స్కూల్లో ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాము. అందులో భాగంగా మా స్టూడెంట్స్ అందరూ సాంప్రదాయ దుస్తుల్లో ధరించి బతుకమ్మ వేడుకలు జరుపుకోవడం జరిగింది. విద్యార్థి దశ నుండే తెలంగాణ సాంప్రదాయాలు, సంస్కృతి గురించి తెలియడం చేయడం కోసం స్కూల్లో ఇవన్నీ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అందరికీ ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు.